ప్రజాప్రతినిధుల యొక్క అనాలోచన విధానం, అధికారుల నిర్లక్ష్యం చాలా స్పష్టంగా ఉంది. దీనివల్ల చాలా మంది మరి నిరుద్యోగ యువత మరి ఆత్మహత్యలు చేసే పరిస్థితి ఏర్పడిందంటే కారణం ఈ ప్రభుత్వాలు. కాబట్టి మా ఓట్లతో గద్దెనెక్కిన మీకు సిగ్గు శరం ఉంటే ఈ రాయలసీమ ప్రాంత అభివృద్ధి కోసం పాటు పడాలని చెప్పి ఈ రాయలసీమ యువకులుగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఈ ప్రాంతానికి కృష్ణా యాజమాన్య బోర్డు కర్నూలు నడిబొడ్డునే ఉండాలా? మేము అక్కడ తరలిస్తామంటే చూస్తూ ఊరుకోం. అదేవిధంగా మరి ఇక్కడ ఉన్నటువంటి గుండ్రేవుల ప్రాజెక్టు, మరి ఈ కర్నూలు పశ్చిమ ప్రాంతం సస్యశ్యామలు కావాలంటే ఈ గుండ్రేవుల ప్రాజెక్టు, వేదవతి ప్రాజెక్టు చాలా ప్రధానం. అదేవిధంగా మరి సిద్ధేశ్వరం అలుగు కానీ, మరి సిద్ధేశ్వరం అలుగు రాయలసీమ వెలుగు అని చెప్పి రాయలసీమ ఉద్యమకారులు, మరి ప్రజా సంఘాల నాయకులు, మరి మేధావులు ఎంతోమంది పోరాటాలు చేశారు. మరి కేంద్ర ప్రభుత్వం కూడా మరి తీగల వంతెనకు అనుమతినిస్తామని, మరి దానికే ప్రభుత్వాలు సానుకూలంగా ఉండడం చాలా సిగ్గుచేటు. దయచేసి మీరు బ్రిడ్జ్ కమ్ బ్యారేజ్ ఏర్పాటు చేసి రాయలసీమ ప్రాంతానికి తాగునీరు, సాగునీరు అందించే విధంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఖచ్చితంగా మీరు మరి దృష్టి సారించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా తరగతి గదుల్లో ఉన్నటువంటి విద్యార్థులు, రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి చదివిన చదువుతున్న విద్యార్థులకు, మరి యువతకు రాయలసీమకు జరిగిన జరుగుతున్న అన్యాయాలపైన, జరిగిన జరుగుతున్న మోసాలపైన, ఈ రాజకీయ నాయకులు, ప్రభుత్వాలు చేస్తున్న కుట్రలపైన వాళ్ళకు అవగాహన కల్పించి మరి ఒక బలమైనటువంటి రాయలసీమ ఉద్యమాన్ని నిర్మించి మరి తెలంగాణ ఉద్యమం మాదిరిగానే రాయలసీమ ఉద్యమాన్ని కూడా మరి ఉధృతం చేసి మరి ఖచ్చితంగా మీ భరతం కట్టి రాయలసీమ హక్కులను సాధించుకుంటామని, రాయలసీమ ఆత్మగౌరవాన్ని కాపాడుతామని, కాపాడుకుంటామని తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన మరి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ జై రాయలసీమ, జై రాయలసీమ.